సమగ్ర శిక్ష ఉద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయాలి. బీజేపీ నేత నాగురావ్ నామాజీ.
గత 10 రోజులుగా నారాయణపేట జిల్లా కేంద్రంలోని మున్సిపల్ పార్క్ ధర్నా సెంటర్లో సమ్మె చేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల శిబిరాన్ని నేడు బీజేపీ రాష్ట్ర నాయకులు నాగురావు నామాజీ, బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి రఘురామయ్య గౌడ్, రఘువీర్ యాదవ్, వెంకట్రాములు, కెంచు శ్రీనివాసులు, టీడీపీ నేత ఓం ప్రకాష్లు వారికి సంఘీభావాన్ని తెలిపారు.
ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నేత నాగురావు నామాజీ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసే విధానంలో రాష్ట్ర ప్రభుత్వాలకి పూర్తి స్వేచ్ఛనిచ్చామని, కావున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సమ్మె చేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని, అంతవరకు వారికి పే స్కేల్ అమలు చేయాలని, అలాగే కస్తూర్బా పాఠశాలలో బడుగు బలహీన వర్గాల పిల్లలు మరియు అనాథ పిల్లలు చదువుకుంటారని, ఉద్యోగుల ఉద్యమంతో విద్యార్థినులు గత కొన్ని రోజులుగా చదువుకు దూరం అయ్యారని, కావున ఆ పిల్లలకు చదువు అందే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. కావున సమ్మెలో ఉన్న సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసే విషయంలో తొందరగా ఒక నిర్ణయం తీసుకోవాలని కోరారు. బీజేపీ నారాయణపేట జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు మాట్లాడుతూ, సమగ్ర శిక్ష ఉద్యోగులు చాలీ చాలని జీతాలతో విధులు నిర్వహిస్తున్నారని, వారు శ్రమ దోపిడీకి గురవుతున్నారని, కావున ప్రభుత్వం వారి యొక్క డిమాండ్లను సమీక్షించి వారిని రెగ్యులరైజ్ చేయాలని కోరారు. అలాగే ఇన్ని రోజులుగా వాళ్ళు సమ్మె చేస్తున్నా పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. 10వ రోజు సమ్మెలో ఉన్న ఉద్యోగులకు అయ్యవారిపల్లి మాజీ సర్పంచ్ రాఘవేందర్ రెడ్డి మధ్యాహ్న భోజన వసతి కల్పించారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
ఏ రకమైన సాయం కావాలి అడుగు కదా. అది కాకుండా రోడ్ల మీద వదిలేసి, నేను నిజంగా చెప్తున్నా, మీరు 10 రోజుల నుండి చేస్తున్నారు, వేరే చోట ఇంకా ఎక్కువ రోజుల నుండి చేస్తున్నారు. కాబట్టి మీ డిమాండ్లు సమంజసమైనవి, దాంట్లో అనుమానం లేదు. ఖచ్చితంగా రేపు 26వ తారీఖు రోజు నారాయణపేటకు బండి సంజయ్ కూడా వస్తున్నారు. బండి సంజయ్ గారు రివ్యూ అంటే అఫీషియల్ వస్తున్నాడు, ఆయన కలవడానికి అవకాశం లేదు, అఫీషియల్ రివ్యూ. అందుకే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి కేంద్ర మంత్రి మినిమం 5 జిల్లాల పోయి రివ్యూ చేయాలి. కేంద్రం నుండి వచ్చిన నిధులు ఏమవుతున్నాయి, కరెక్ట్ పోతున్నాయా లేదా. ఈ నుండి మనం ఎక్లాస్పూర్ పోతుంటే పాపం ఆడోళ్ళు చెంబు తీసుకొని రోడ్ల మీద కూర్చొని మేము పోతే లేస్తుంటారు. ఈరోజు ఒక్కరైనా కనిపిస్తున్నారా? మరి ఇది పుణ్యం పనే కదా. బీదాల గురించి ఆలోచన చేసిన వాళ్ళు ఎవరు?
ఆడ పార్లమెంట్లో మాట అంబానీ అంబానీ అని మాట, వీళ్ళే కాంట్రాక్ట్ చేసుకుంటారు, మళ్ళీ కాంట్రాక్ట్ రద్దు చేస్తాడు. అంటే తూకం కుర్చీ లేదు కాబట్టి రద్దు చేసుకుంటారు. కాబట్టి ఎట్లా నమ్మాలి వీళ్ళని? నేను 72 నుండి రాజకీయాలు ఉన్నా. నేను ఇప్పుడైతే రాజకీయాలు నిలబడరాదని నిర్ణయించుకున్నా, నిలబడతలేను. ఎమ్మెల్యే గిమ్మెల్యే ఏం నిలబడతలేను. ఇక మీకోసం ఉద్యమాల్లో ఉంటా, ప్రజల మధ్య ఉంటుంది. అంటే ఎంత ఘోరమైపోయిందంటే సమాజంలో ఒక సీఎంగా కనీసం మిమ్మల్ని ముఖ్యమంత్రి మిమ్మల్ని పిలిపించి మాట్లాడాలి కదా. లేదు అయ్యా నా శాత కాదు, పోయి కేంద్రం దగ్గర కూర్చో, సెంట్రల్ మినిస్టర్ దగ్గర కూర్చో, సార్ ఇట్లున్న పరిస్థితి, వీళ్ళు పర్మనెంట్ చేయమంటారు ఈ సర్వశిక్ష అభియాన్లో మీరేమని చేయగలుగుతారో చేయండి, నేను ఇట్లా చేస్తాను చెప్పు కదా. అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే మాట్లాడిండు, ఇక్కడ ఎమ్మెల్సీ కూడా మా వంతు కృషి ఇక్కడ చేస్తున్నాం. కానీ ఒక సీఎంగా నీ పని ఏం నువ్వేం చేస్తున్నావు అని నేను అడుగుతున్నా. సార్ ఆడ 2000 అంటే ఈడ 5000 అంటే 7005 రా, 14 లేక నేను తెచ్చిస్తా మేకలు, ఎందుకు పాడు చేసిన ఏ హౌల కొడక ఉంటా, జీతం తీసేయాలి రా అన్నట. జీతగాడు ఏం చేస్తాడు? మన అమ్మని చూస్తాను, బొమ్మ గుద్దే గుద్దుతాం, తర్వాత వాళ్ళు గుద్దే పిల్ల నిలబడదు అయిపోయింది. ఇక దొరికింది పట్టుకున్నా, పట్టుకొని సావుగారు తీసుకుని ఇక జీతగాని తీసుకొని పదరా పోదాం ఇంటికి అని పోయింది. ఇక పోయేటప్పుడు జీతగాడు ముడుపు కడదాం పదా అన్నాడు. బేకు మూడా కొడుకా అన్నాడు. ఏం దొర అట్లా చెప్తున్నాడు? అరే తిక్క కొడుకా, నేను దేవుళ్ళకి ఆశ మరగ పెట్టిన ఆశ మరగ నా మేక నాకు ఇప్పుడు వేస్తా గంట జావు. ఈ రేవంత్ రెడ్డి.